Media మిత్రులందరికీ నమస్కారం. నేడు డీజేఎఫ్ అనగా డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కేంద్ర మరియు రాష్ట్ర కమిటీని ప్రకటించడం జరుగుతుంది. కేంద్ర కమిటీ అధ్యక్షుడిగా బీరం తేజమూర్తి గారు, ఉపాధ్యక్షుడిగా పార్వతి రాజిరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాసరావు జాదవ్ గారు, అలాగే సంయుక్త కార్యదర్శిగా మాసం రత్నాకర్ గారు మరియు క్యాషియర్ కోశాధికారిగా తోడెం రాజ్ ప్రకాష్ గారు, అలాగే సభ్యులు నారమల్ల జయకుమార్ మరియు అరకిల్ల జయకుమార్, కుందేటి రవి గారు. అలాగే రాష్ట్ర కమిటీకి వచ్చేసేసరికి రాష్ట్ర అధ్యక్షులు ఏనుగు మల్లారెడ్డి గారు, ఉపాధ్యక్షులుగా దాసరి రాజేశం గారు, ప్రధాన కార్యదర్శిగా మహంకాళి సంపత్ గారు మరియు వనపర్తి కుమారస్వామి, కుషనపల్లి సతీష్, గైని రవీందర్ మరియు శ్రవణ్ కుమార్, శనిగారపు రమేష్, కొంపెల్లి సాగర్ గారు అని నేడు ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ డీజేఎఫ్ అంటే డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఒకప్పుడు అంటే 2021లో స్థాపించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కొద్దిమంది మేము వ్యవస్థాపక సభ్యులుగా కొనసాగినాం. కొన్ని అనివార్య కారణాల వల్ల సంస్థ అభివృద్ధి కోసం ఒకరి నాయకత్వంలో ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో మేము సంఘానికి మరియు సభ్యులకు ఎన్నో రకాల ఆలోచనలతో ముందుకు పోయిన క్రమంలో ఒక వ్యక్తి తన ఆలోచన విధానాన్ని మాకు చెప్పింది ఒకటి, ఆయన చేసింది ఒకటి. తద్వారా ఆ కమిటీని రద్దు చేసి ఈరోజు నూతన కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులను ఏకం చేసి వారి సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తుందని, అలాగే సంఘ సభ్యులు సమన్వయం పాటిస్తూ ఇక ముందు ఎంతో మంది ఏనుగు పోతుంటే కుక్కలు మొరిగినట్టు మొరుగుతుంటాయి, వాటిని అన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదని మీ ద్వారా మనవి చేస్తూ, జిల్లాల కమిటీలు కూడా ఇప్పటికీ కొన్ని ప్రకటించినాం. త్వరలో మిగతా జిల్లాలు ప్రకటించి కార్యాచరణ ముందుకు తీసుకెళ్లే క్రమంలో జర్నలిస్టులు అందరూ ఐక్యం కావాలని కోరుకుంటూ ఇట్టి ప్రకటనను నేటి నుంచి అమల్లో ఉంటుందని మీ అందరికీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. నేను మీ జాదవ్. నమస్తే.